నమస్కారం, ఏవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ జన్ను. నకిలీ మద్యం కేసు నిందితుల్లో తొమ్మిది మందికి ముగిసిన కస్టడీ. గట్టి భద్రత నడుమ మదనపల్లె సబ్ జైలుకు తరలింపు. మరో రోజు పోలీసుల అదుపులోనే ప్రధాన నిందితుడు. కీలక విషయాలు బయటికి వచ్చే అవకాశం. నకిలీ మద్యం కేసులో అరెస్టు అయి రిమాండ్లో ఉన్న పది మంది నిందితులను శుక్రవారం కస్టడీలోకి ఎక్సైజ్ పోలీసులు తీసుకున్నారు. శుక్రవారం, శనివారం ఈ పది మంది నిందితులను excise assistant commissioner Chandrasekhar Reddy, S I T బృందంలోని C I Srinivasan, excise superintendent Madhusudan, assistant superintendent జోగేంద్రలు వివరించారు. శనివారం సాయంత్రంతో తొమ్మిది మంది నిందితుల కస్టడీ ముగియడంతో వారిని తిరిగి సబ్ జైలుకు తరలించారు. కాగా ప్రధాన నిందితుడు కట్టా సురేంద్ర నాయుడును మూడు రోజుల తర్వాత కస్టడీలోకి కోరడంతో కోర్టు అనుమతించింది. దీంతో అతన్ని మాత్రం ఎక్సైజ్ పోలీసులు అదుపులో పెట్టుకున్నారు. శనివారం మరోసారి నిందితుణ్ణి విచారించి సబ్ జైలుకు పంపుతామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. అయితే కస్టడీలో ఎలాంటి విషయాలు రాబట్టారు, కేసు దర్యాప్తు ఎంతవరకు ముందుకు వెళ్ళింది, ఇంకా ఎవరెవరి పాత్రలు ఉన్నాయి అనే అంశాలను ఎక్సైజ్ పోలీసులు వెల్లడించలేదు. నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని ఇన్వెస్టిగేషన్ అధికారులు తెలిపారు. అయితే కల్తీ మద్యం కేసులో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాలు పంచుకున్న వారికి కంటి మీద కునుకు లేకుండా పోతోంది. కస్టడీలో ఉన్న నిందితులు ఎవరి పేర్లు వెల్లడిస్తారో అని రాయచోటి జిల్లా మొత్తం వేచి చూస్తోంది.
వస్తుంది లోపలికి వెళ్ళి.
ఒక ఇంకోళ్ళు ఎక్కాలి.
తీసుకోలేదు మనం ఫామ్స్. ఆడికొస్తారు లేండి, ఆడికొస్తారు.
ఆయన మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోమంటే మీరు వెళ్ళిపోదురు కానీ.
కొంచెం జరగాల, కొంచెం జరగాలి, మిగతా వాళ్ళు జరగాలి. వెనకాల ఎవరు మీరేనా దీనికి? ఆ, కూర్చోండి. ఆ, ఇట్లా కూర్చోండి. మెల్లగా సార్, మెల్లగా.
రండి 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 రండి.
వెనకాల వెనకాల.
రండి రండి అన్న. డ్రెస్.
ఎన్ని ఇస్తున్నారు అక్కడ పైన లైన్ వేస్తారా?
మనం పోతున్నాం. ఉండరా.